సినిమాలో టీజర్ చూసినా, ఆ తర్వాత వదిలిన ట్రైలర్ చూసినా ముద్దులున్నాయి, అక్కడక్కడ బూతులున్నాయి, కుర్రాళ్ళ హడావిడి ఎక్కువ ఉంది. కానీ అయినప్పటికీ కూడా ఇది ఫ్యామిలీ సినిమా, ఫ్యామిలీ సినిమా అని గట్టిగా చెప్తున్నారు. ఎలా ఇవన్నీ ఉండగా కూడా ఫ్యామిలీ ఎందుకు రావాలి?
అంటే నా ఉద్దేశం ఏంటంటే సార్, ముద్దు పెట్టడానికి ఒక రీజన్ ఉంది.
హ్మ్.
ఏదో సినిమాలో ఇప్పుడు వాడి ప్రాబ్లం వల్ల పెడతాడు, ఎవడైనా దేనివల్ల పెడతాడు.
హ్మ్.
అందుకే సినిమాలో డైలాగ్ నువ్వు వణుకుతున్నాయని.
హ్మ్. అవును.
వీడు ఇప్పుడు ముద్దు పెట్టాల్సిన సిచ్యువేషన్ వీడికి ఇష్టం లేకపోయినా కంట్రోల్ చేయడానికి, అది చాలా ఫన్ వేలో అందరూ ఎంజాయ్ చేస్తుంటారు సిచ్యువేషన్కి తగ్గట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్న చిన్న డైలాగులు బూతులు అంటారా, ఒక ఇంట్లో ఒక ఉన్న సినారియోలో వీడి క్యారెక్టరేషన్ వల్ల ఈడేంట్రా ఇలా ఉన్నాడని చెప్పి ఇబ్బంది పడేది మనం కన్క్లూడ్ చేస్తున్నాం sir.
హ్మ్.
From the first frame ఒక ఫ్యామిలీతో స్టార్ట్ అయ్యి, ఒక నాన్న నుంచి వాళ్ళ కొడుకు గురించి కథ చెప్పడం స్టార్ట్ అయ్యి, ఎండ్ కూడా ఆ డ్రామాలో ఎండ్ అవుతూ ఉంటుంది సార్. నేను అందుకని చెప్తున్నాను, రేపు థియేటర్లో కూర్చోగానే ప్రాపర్గా ఫ్యామిలీ డ్రామాలా అనిపిస్తుంది తప్ప ఆ సిచ్యువేషన్లో ఉన్న ఫస్ట్రేషన్ సీక్వెన్సెస్లో 1-2 డైలాగులు వస్తే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు నిజంగా మనకు చచ్చిపోయాలంటే సిచ్యువేషన్ ఉన్నప్పుడు లూడో ఆడతాం అంటే మనం ఆ టైంలో ఏదో బూతే వస్తుంది నోట్లో, అలా అనిపిస్తుంది తప్ప వీళ్ళు ఏదో పెట్టారు ఏదో ఇక్కడ అరవాలని ఆడియన్స్ పెట్టి అదేమి ఉండదు సార్.
ఆ!
ఒక మనకి అందుకే నేను, ఎందుకంటే మేము రేపు మిస్ఫైర్ అయితే మళ్ళీ మమ్మల్ని వేసుకుంటారు సార్.
ఆ!
అందుకని చాలా క్లియర్గా చెప్తున్నాను, KRAMP is a family అంటే మీరు అందరూ ఫ్యామిలీ అందరూ కూర్చొని చూడండి.
హ్మ్.
Second half drama is completely families ఎక్కువ ఎంజాయ్ చేస్తారు. అంటే మాకు చూసిన వాళ్ళు కూడా అదే రిపోర్ట్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఈ జనరేషన్ మారిపోయింది. ఒక జనరేషన్ నలుగురు కలిస్తే ఇలాంటి మాటలే మాట్లాడుకుంటారు. బూతులు కూడా వాళ్ళ మధ్య ఒక కామన్ కాన్వర్జేషన్ అయిపోయింది అనుకోవాలా సార్?
సార్ ఇప్పుడు నా ఫ్రెండ్స్ ఉంటారు సార్, ఇప్పుడు మా టీంలో ఎవరో కొత్త వాళ్ళు ఎవరైనా జాయిన్ అయిన వాళ్ళు 20 సంవత్సరాలు, 21 years, 22 years ఉంటారు.
హ్మ్.
వాళ్ళు ఎవరికైనా ఫోన్ చేస్తే నేనైతే నార్మల్గా మాట్లాడడం ఎప్పుడు చూడలేదు సార్.
హ్మ్.
ఫోన్ చేస్తే బూతులు తప్ప ఏమీ రావు. అది వాళ్ళకి ఇంకా నార్మల్ అయిపోయింది సార్. ఇప్పుడు ఫోన్ చేసి ఏరా తిన్నావా, ఏం చేస్తున్నావు అని అన్నారనుకో, ఆ పక్క నుంచి బూత్ వచ్చేస్తుంది.
హ్మ్.
అంటే ఇప్పుడు మనం కూడా ఇలాంటి క్యారెక్టరేషన్ తీసుకొని నేను కానీ చాలా పద్ధతిగా మాట్లాడాను అనుకోండి సార్, అది వర్కౌట్ అవ్వదన్న ఫీలింగ్.
హ్మ్.
అందుకని క్యారెక్టర్కి తగ్గట్టు ఇంకెళ్ళాల్సిన సినారియో.